సర్వాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి సత్యనాయనికి, అలాగే అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి పరమానంద పైడిపల్లి జంగాల నాయనికి, అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సభను అలంకరించినటువంటి మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ, అలాగే ముఖ్య అతిథులు మరి అచలతత్వ గాన గాంధర్వ నాగుల వెంకటేశ్వర నాయన పాదపద్మములకు ఉదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ఇప్పుడు సింహాచలం నాయన గురుగీత అంటే గురు మహాత్మ్యం గురుండి, గురుతత్వం గురుండి మాట్లాడాలి, పూర్ణబోధ గురుండి ఈవేళ మాట్లాడకండి అని చెప్పారు. అయితే ఇక్కడ మనం గురుగీతలో 6వ శ్లోకంలో, 2వ అధ్యాయం 6వ శ్లోకంలో పార్వతీదేవి పరమేశ్వరుని గురించి భక్తితో నమస్కరించి అడుగుతుంటుంది. ఏమంటే, కేన మార్గేణ భో స్వామి దేహి బ్రహ్మమయో భవేత్ తత్కృపాం కురు మే స్వామి నమామి చరణం తవ. అంటే ఇప్పుడు మనం ఉన్నాం, మన ఇంటిలో భార్యలు ఉన్నారు. మన భార్యలు ఏం అడుగుతుంటారు? మనకని మనం ఆలోచన చేస్తే, పక్క వాళ్ళు మంచి ఇల్లు కట్టారు, అలాంటి ఇల్లు కట్టండి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు కానీ అలాంటి ఇల్లు కావాలని అడుగుతారు. లేదు అంటే పక్కింటి ఆవిడ మంచి నగలుగా వేసుకుంటే ఆవిడ కొన్నది 4 తులాల హారము, నాకు కూడా అలాంటి కొనండి అని అడుగుతారు. కానీ పార్వతీదేవి అలాగ అడగలేదు. ఎందుకంటే ఆవిడికి ఈ మహత్యం, ఆయన యొక్క గురుతత్వం యొక్క మహత్యం ఆయనకు తెలుసు, ఆమెకి తెలుసు కాబట్టి. ఎందుకంటే అంతకు ముందు కూడా ఈ ముగ్గురు భార్యలు కూడా ఎవరు, బ్రహ్మ భార్య, విష్ణు భార్య, ఈశ్వరుడు భార్య, ముగ్గురు కూడా ఒక ఫంక్షన్కి వెళ్తారు. బ్రహ్మదేవుని భార్య నగలేసుకుంటుంది, విష్ణుదేవుని భార్య కూడా నగలేసుకుంటుంది. పార్వతీదేవి దగ్గర నగలు ఉండవు, పట్టు చీర కట్టుకుని, నార చీర కట్టుకుని వెళ్తారు. అయితే వీళ్ళు అడుగుతారనమాట. అడిగి, మీరు ఇంత అందరికంటే అతిథులు కదా మీ ఆయన, నీకు మాలా బంగారం చేసి ఇవ్వడా? మీరు నువ్వు అడగడం లేదు కాబట్టి నువ్వు అడిగితే ఇస్తాడు, నువ్వు వెళ్ళి అడుగు అంటాడు. అంటే వీళ్ళు అంటారు ఇద్దరు, ఎవరు? సరస్వతీదేవి, లక్ష్మీదేవి. వెళ్తే ఆయన ఏం చేస్తాడు? ఎలాగైనా గ్రహిస్తాడు. పార్వతీదేవి మౌనాన్ని గ్రహించి, నీకేం కావాలో కోరుకో, నీకు ఇస్తాను అంటాడు.
ఏం కావాలో కోరుకొని నీకు ఇస్తానంటే పార్వతీదేవి అంటది, లక్ష్మీదేవి దగ్గర బంగారం ఉన్నది, సరస్వతీదేవి దగ్గర కూడా బంగారం ఉన్నది, మరి నా దగ్గర నేను ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా వాళ్ళ దగ్గర నేను మామూలు నా చీర కట్టుకొని వెళ్ళడం అవుతుంది, నాకు ఎటువంటి నగలు లేవు, నాకు నగలు ఇవ్వండి అని అడుగుతుంది. ఇంచుమించు కానీ మీ అందరికీ ఇంచుమించి తెలిసి ఉండొచ్చు. అయితే ఆయన ఏం చేస్తాడు, మౌనాన్ని గ్రహించి ఆవిడ అతను ఈ దండ మీద ఉన్న ఒక్క వెంట్రుక ఒకటి, మనకు 33 కోట్ల రోమాలు మనకు ఉంటాయి, అలాంటి ఒకే ఒక ఎంటిక తీసి అందులో ముడిపెట్టి ఒక పొట్లం కట్టేసి ఇస్తాడు. నువ్వు పలానా దగ్గర కుబేరుడు ఉన్నాడు, కుబేరుడు దగ్గరికి వెళ్ళి ఇది ఇచ్చేసి దీని బరువు, ఆ పొట్లం బరువు బంగారం ఇమ్మని నువ్వు అడుగు, నీకు ఇస్తాడంట. అయితే ఈవిడ వెళ్ళి ఏమిటి పొట్లం చూస్తే ఏమీ లేదు, అందులో ఏముందో ఈవిడ తెలియదు. చూసి ఇలాగా సులాకం ఉంటుంది, ఇది ఎంత ఉంటే మహా ఉంటే ఒక 5 పైసలు అంత బరువు ఉంటుందో ఉండదు, దీనికి ఎంత బంగారం వస్తుంది అనేసి ఒక
దుర్గుణ విలక్షణ ఎల్లై స్వామి సభలోకి వస్తారని కోరుతున్నాం.
ఒక ఆ పొట్లం పట్టుకొని అలాగ మౌనంగా వెళ్తారు. కుబేరుడి దగ్గరికి వెళ్ళి కుబేరుడికి పార్వతీదేవికి చూసి లేచిపోయి ఆయన ఎదురుగా వచ్చి తల్లికి ఆహ్వానం పలికి అది ఉచితాసనం ఇచ్చి అది కూర్చుని పెట్టి, అమ్మ నువ్వు నీ రాక కారణం ఏమని అడుగుతాడు. అయితే మరేం లేదు నైనా, నాకు కొంత బంగారం కావాలి, అయితే తీసుకెళ్ళిపోండి, నాకు ఊరకనే వద్దు, ఇదిగో ఈ పొట్లము మీ నాన్నగారు ఇచ్చారు కాబట్టి ఈ పొట్లం తీసుకొని, ఎందుకంటే వాళ్ళకి కుబేరుడికి రావణాసురుడికి విభీషణుడికి శివుడు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కూడా శ్రీలంకలో శివాలయం తప్పించి మరే ఉండదు. అలాంటిది అనగాన ఈయమ్మా అనేసి అంటాడు. ఆ పొట్లం ఏముందో చూడడు, వెళ్ళి తట్టి దగ్గరికి వెళ్ళి వేస్తాడు. వేసిన తర్వాత ఈ కుబేరుడి దగ్గర ఉన్న వాళ్ళు బంగారం వల్ల వేసినా అది తోగదు. అర్థమైందే? అంటే గురు మహత్యం తాలూకా సంగతి చెప్తారు. కుబేరుని దగ్గర నుండి బంగారం అంతా వేసినా కూడా అది తోక్కుంటుంది. ఈవిడ పట్టుకున్నప్పుడు ఈ బంతి పువ్వు అంత బరువు కూడా లేదు. కానీ మరి ఇంత బంగారం ఎలా తూగింది, అందులో ఎంత మహత్యం ఉంది? అప్పుడు ఆలోచన చేస్తుంది, అదే నేను ఎంత పిచ్చిదాను, నా భర్త దగ్గర ఇంత ఈ బంగారం వేసి తోగనటువంటి వస్తువు అంత ఉండగా నేనేమో అజ్ఞానం ఇక్కడికి వచ్చాను కదా, మా నాయన నీకు మరేమైనా నా మళ్ళీ వస్తువు పట్టుకుని వెళ్ళిపోతాను. తోవలో ఇప్పి చూస్తాడు, ఇప్పి చూసిన అందులో ఎంట్రుక ఉంటుంది. అంటే అలాగే ఆవిడ కావాలంటే బంగారం కోరుకోవచ్చు కదా, కోరి మళ్ళీ విరమించి ఏమంటది, కేన మార్గేణ భో స్వామిన్ దేహి బ్రహ్మ మయోభవే.
అంటే ఏ మార్గము గుండా ఈ జీవుడు ప్రయత్నిస్తే దేహి బ్రహ్మమయోభవత్ అంటే ఈ జీవుడైనటువంటి వాడు ఎట్లాగా బ్రహ్మం అవుతాడు నాకు చెప్పు తండ్రి అనేసి అడిగింది. ఏ నగలు కోరలేదు, ఏ వస్తువులు కోరలేదు, ఏ గృహాలు కోరలేదు, ఏమీ కోరలేదు. కోరుకోకుండా నిజమైనటువంటి దైవతత్వాన్ని పొందాలంటే, ఎందుకంటే ఇక్కడ ఒక విషయం ఉన్నది. ఏమిటా విషయం అంటే, మనము పరిపూర్ణ భావాన్ని తెలుసుకోవాలంటే బ్రహ్మం అనేటటువంటిది నీ యొక్క స్వస్వరూపం తెలుసుకుంటేనే నీకు పరిపూర్ణ భావం తెలియబడు, లేకపోతే తెలియబడు. నువ్వెన్ని గ్రంథాలు, అందుకనే 11వ శ్లోకంలో అంటాడు, 12వ శ్లోకంలో, వేదశాస్త్ర పురాణాని ఇతిహాసాని కానిచ మంత్రయంత్ర విద్యానం శృతిరుచ్చాటనాదికం శైవ శక్త ధమాదేవి హ్యన్యచ బహుమత అప్రభ్రంశమస్తానం జీవానాం భ్రాంతి చేస్తాం. అంటే వేదశాస్త్ర పురాణాలు, ఇతిహాసాలు, శైవాలు, గానాలు, దానాలు, ధర్మాలు నువ్వు ఎన్ని చేసినా కూడా నీకు దైవతత్వము అంటుపడదు.